హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే విలేజ్ టు విలేజ్ బీట్ రోడ్డుకు ఆనుకొని పది ఎకరాల సైట్ అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. దీనికి టూ సైడ్ రోడ్ అండి. ఇది కెనాల్ రోడ్డు, మళ్ళీ village to village B T road అండి. ఇది two side road, west and north road అండి. ఇది సైట్ వచ్చేసి మనకు మీకు కనిపించేది బీడ్ అండి. ఇది ఈ బీడంతా పది ఎకరాల సైట్. ఇది మనకు జనగాం టు హుస్నాబాద్ హైవే రోడ్ నుండి కేవలం రెండు కిలోమీటర్ దూరంలో ఉంది. విలేజ్ టు విలేజ్ బీట్ రోడ్డుకు ఉంది. ప్లేన్ ల్యాండ్ ఉందండి. ఎటువంటి కిరికిర కానీ గొడవలు కానీ లేదు. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి ముప్పై లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మనకు వచ్చేసి ఆ కనిపించే డౌన్లో ఆ తాడి చెట్టు దగ్గర మనకు ఒక రెండు మూడు మళ్ళు ఉంటాయండి పొలము. మనకు ఇందులో పది ఎకరాలు కావాలన్నా ఇస్తారు, ఐదు ఎకరాలు కావాలన్నా ఇస్తారండి. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా నర్మెట్ట మండలం వస్తుందండి. డిస్టిక్ నుండి మనకు వచ్చేసి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది. దీనికి రైతు బంధు, పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుందండి. Clear title, pure red soil అండి. హైదరాబాద్ నుండి మనకు వచ్చేసి తొంభై కిలోమీటర్లు వస్తుందండి. రోడ్ ఫేసింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది. మంచిగా తోట పెట్టుకోవడానికి, చిన్న గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి మంచి సూటబుల్ సైట్ అండి ఇది. Two side road, road facing దగ్గర దగ్గర మనకు ఒక ఐదు వందల ఫీట్ల దాకా ఉంటుంది. టూ సైడ్ ఐదు వందల ఐదు వందల ఫీట్ల దాకా ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే కింద ఉన్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోండి ఫ్రెండ్స్.